హాయ్ అండి, మీ ఇంట్లో స్ట్రైట్నర్ ఉందా అండి? 3 in 1 ఉందా? అయితే అది యూస్ అవ్వట్లేదని ఫీల్ అవుతున్నారా? లేదు కదా, యూస్ అవ్వట్లేదని అస్సలు ఫీల్ అవ్వకండి. నా దగ్గర కూడా హెయిర్ స్ట్రైట్నర్ ఉంది. అది ఎలా యూస్ చేసుకోవాలా అనేది నేనైతే మీకు ఈరోజు చూపిస్తాను. చూడండి, ఇది నా స్ట్రైట్నర్ అండి, చూసారు కదా. ఇది నేను వచ్చేసి వైజాగ్లో తీసుకున్నాను. సో this is company ఇదండి, నేను వైజాగ్లో తీసుకున్నాను. స్టార్టింగ్లో నాకు కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయండి స్ట్రైట్నర్తోని, బాగా అవ్వేది కాదు, అంత ఐడియా లేదు. సో ఇది ఇప్పుడు యూస్ చేసుకున్న పద్ధతిలో యూస్ చేసుకుంటే మాత్రం చాలా బాగుంది. ఎక్కడికైనా వెళ్ళినా బాగా హై క్లాస్గా కూడా కనిపిస్తున్నాము. సో మీరు కూడా మీ ఇంట్లో ఇది ఉంటే యూస్ చేయకుండా పక్కన పడేయకండి. సో ఎలా యూస్ చేసుకోవాలో నేను చూపిస్తాను. ముందుగా ప్లగ్ కనెక్షన్ చేస్తానండి. చూడండి, ప్లగ్ కనెక్షన్ అయితే ఇచ్చాను. ఇచ్చాక చూడండి, రెడ్ బటన్ వెలిగింది. దీనికి హీటింగ్ అని ఉండదండి. దీనికి చూడండి, ఇగోండి రెడ్ బటన్ వెలిగింది. దీనికి టెంపరేచర్ అంటూ ఉండదు. ఇది 3 in 1 కాబట్టి ఇది స్ట్రైట్నర్. ఈ బటన్ ప్రెస్ చేసుకుంటే ఇది జిగ్జాగ్ వస్తుందండి. ఇది చూడండి జిగ్జాగ్. ఇదే బటన్ క్లోజ్ చేసేసుకొని కర్లీ కావాలి అనుకుంటే ఇది మధ్యకి మిడిల్లోకి పెట్టుకోవాలండి. పెట్టుకుంటే కర్లీ వస్తుందండి. చూడండి కర్లీ, నేను కర్లీ కూడా చూపిస్తాను, స్ట్రైట్నర్ చూపిస్తాను అండ్ జిగ్జాగ్ కూడా చూపిస్తానండి. ఎలా యూస్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. సో ఇదైతే హీట్ అవుతుందండి. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇందాకలా అంటే నేను ఆల్రెడీ నిన్న నేను స్ట్రైట్నింగ్ చేసుకున్నాను. సో చూడండి, ఇప్పుడు స్ట్రైట్లో పెడతాను నేను. ఇది స్ట్రైట్లో ఉందండి, బాగా స్ట్రైట్గా అవుతుంది హెయిర్. చూడండి, ఇలా పెట్టి ఇలా ప్రెస్ చేయాలి. ఇది ప్రెస్సింగ్ కోసం ఇచ్చాడండి ఇది. సో స్ట్రైట్గా ప్రెస్ చేసుకొని టైట్గా ప్రెస్ చేయాలండి. టైట్గా ఇలా కింద వరకు పాముకోవాలి. చూస్తున్నారు కదా, హెయిర్ చూస్తారా ఎంత సాఫ్ట్గా అవుతుందో. అండ్ అలానే మళ్ళీ ఇంకొకసారి కూడా చేసుకోవాలండి. కాలుతుంది, దయచేసి ఎవరు ఇంత దగ్గరగా పెట్టుకోకండి. చూసారు కదా ఇలా, కానీ భయపడద్దు, కాలుతుందని, మీరు జాగ్రత్తగా చేసుకోండి. సో చూడండి, ఇంకొకసారి చేస్తాను. చూసారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి. ఆయిల్ పెట్టుకోకుండా ఉంటే ఒక 1 వీక్ వరకు ఉంటుందండి. ఆయిల్ అనేది పెట్టుకొని హెడ్ బాత్ చేసేస్తే మాత్రం హెడ్ బాత్ చేసేస్తే మాత్రం ఇలా వచ్చేస్తుంది. ఏంటో తెలియదు కానీ వీడియో తీసినప్పుడు ఎక్కువసార్లు కాలుతుందండి. నార్మల్గా నేను ఇంట్లో చేసుకున్నప్పుడు అసలు ఇప్పుడు కాలలేదు. సో వీడియో తీస్తున్నాను కదా ఈరోజు చెడిపోవడం కోసం అని ఇలా ఎన్నిసార్లు కాలుతుంది కదా. సో పోన్లేండి, మధ్యలో కామెడీగా కూడా ఉంటుంది. సో చూస్తూ నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ వీడియో చూడండి పూర్తిగా. చూస్తున్నారు కదా, ఈ రకంగా స్ట్రైట్గా అయిపోతుందండి హెయిర్ అంతానా. చూడండి, చూస్తున్నారు కదా, హెయిర్ అంతా స్ట్రైట్గా అయిపోతుంది. అండ్ కోమ్ పెట్టుకొని చేసుకోవాలండి. నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే కోమ్ చూపెట్టడం లేదు. అండ్ ఇలా ఎక్కువ టైం చేసుకుంటే అవుతుంది. అండ్ ఇలా ఇటు కూడా చేసి చూపిస్తాను చూడండి. ఇదే కంపెనీ కాకుండా వేరే కంపెనీస్ కూడా ఉంటాయండి. స్టార్టింగ్లో నేను కంపెనీ తీసుకున్నాను, అది చాలా బాగుంది. ఐడియా లేదు, మర్చిపోయాను దాన్ని నేము. అది ఎక్కువగా యూజ్ అవ్వట్లేదు అనుకుని మా సిస్టర్కి ఇచ్చేసాను, కానీ దీనికన్నా అదే చాలా బాగుందండి. అదైతే అలా ఉండిపోతూ ఉంటుంది స్ట్రైట్నింగ్. చూస్తున్నారు కదా ఎంత స్ట్రైట్గా అవుతుందో. పార్లర్కి వెళ్ళవలసిన అవసరమే లేదండి. హెయిర్ సిరప్ ఉంటుంది కదా, అది యూజ్ చేసుకోండి హెయిర్ పాడవకుండా. దయచేసి ఎక్కువ సార్లు ఎవరు చేసుకోకండి, ఏదైనా పార్టీస్కి వాటికి వెళ్ళినప్పుడు మాత్రమే చేసుకోండి. ఎందుకంటే ఎంత హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా ఉన్నా, ఏమి రాసుకున్నా హెయిర్ అనేది కొంచెమైనా డ్యామేజ్ అవుతుంది. ఆడవాళ్ళకి హెయిరే కదా అందం. చూసారు కదా, సాఫ్ట్గా అయింది కదండి. ఇప్పుడు దీన్ని నేను కర్లీ చేస్తాను చూడండి. ఇది ఉంది కదండి, ఇది మధ్యలో పెట్టేసుకుంటే క్లోజ్ అయిపోయింది కంప్లీట్గా. ఇలా పెట్టి ఇలా తిప్పి ఇలా పైకి ప్రెస్ చేయాలండి దీన్ని. చూడండి, ఇలా పైకి ఈ రకంగా పైకి ప్రెస్ చేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉంచుకోవాలండి. చూడండి, ఎక్కువగా నచ్చేది నాకు స్ట్రైట్గా చేసుకొని కర్లీ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. చూడండి, వదులుతాను. చూస్తున్నారు కదా. సో ఇలా మోల్డ్ చేసేసుకోవడమే. చూడండి, చాలా బాగుంది. అండ్ అలానే ఇంకొకటి కూడా చేస్తాను, మీకు చూపించడం కోసమని చేసుకుంటున్నాను. తరచూ ఎక్కువ చేసుకోనండి. సో ఎక్కడికైనా పార్టీస్కి వెళ్ళినప్పుడు అండ్ ఇలా వీడియోస్ తీసుకున్నప్పుడే చేసుకుంటాను నేను. చూస్తున్నారు కదా, ఒక 2-3 మినిట్స్ ఎక్కువ సేపు ఉంచుకున్నాం అనుకోండి ఎక్కువసేపు ఉంటుంది, తక్కువసేపు ఉంచుకుంటే తక్కువసేపు ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ రకంగా చూసారు కదా, కర్లీ అండి ఇది. కర్లీ చూడండి, కర్లీ ఎంత బాగా వచ్చిందో. అండ్ ఈ వైపు కూడా కర్లీ చూపిస్తాను, ఈ వైపు జిగ్జాగ్ చూపిస్తానండి. కర్లీ చూసారు కదా, జిగ్జాగ్ చూపిస్తాను చూడండి. ఇది ఇటువైపు తిప్పుకుంటే జిగ్జాగ్ ఓపెన్ అవుతుంది. సో జిగ్జాగ్ పెట్టుకొని అలానే ఇలా ప్రెస్ చేయాలండి. చూస్తున్నారు కదా, జిగ్జాగ్ కూడా చాలా బాగుంటుంది. సో మీరే చెప్పండి ఏది అందంగా ఉందనేది మీరు చెప్పండి నాకు. చూస్తున్నారు కదా, జిగ్జాగ్ అండి ఇది. Straighter, curly and zigzag 3 in 1 చాలా యూజ్ అవుతుందండి. సో మీరు కొనుక్కోండి, ఇంట్లో ఉండిపోతే యూజ్ ఉంచేయకండి, యూజ్ చేసుకోండి. ఇలాగా చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఎలాంటి హెయిర్ స్టైల్ చేసుకున్నా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, చాలా వెరీ నైస్ అండి, చాలా బాగుంది. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి మాత్రం ఒక లైక్ ఇవ్వండి. బాయ్.